ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ క్రోధీనామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఆగస్టు ఐదు తారీఖుని సెప్టెంబర్ మూడు వరకు ఉన్నటువంటి ఈ శ్రావణ మాసంలో కుంభరాశి జాతకులకి ఎలా ఉంటుంది? కుంభానికి అధిపతి అయినటువంటి శనిదేవుడు కుంభలోనున్నాడు, జన్మలోనున్నాడు. కుంభానికి ధనాధిపత్యంలో రాహు, చాలా మొండివాడు, గట్టివాడు. నాలుగో ఇంట్లో ఉన్నటువంటి కుజుడు, గురుడు, సప్తమంలో ఉన్నటువంటి బుధ శుక్రుడు, అష్టమంలో కేతు. అయితే మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి వారు కార్యదీక్షాపరులు అనడానికి సందేహించవలసిన పని లేదు. ఎటువంటి కార్యాన్నైనా సాధిస్తారు. పూర్ణత్వంతో కూడుకున్నటువంటి కొమ్ము, కొమ్ము అంటే ఏంటంటే చాలా పవిత్రమైనది. అలాగే ఆ రాశిలో ఉన్న వాళ్ళు కూడా అంత పవిత్రమైనటువంటి వాళ్ళు. ఎటువంటి కష్టాన్నైనా ఓర్చుకొని సుఖమయంగా జీవి జీవనోపాధి చేసినటువంటి వాళ్ళు. అయితే ఇప్పుడు ఇంతదిగా ఎందుకు చెప్పడం అంటే, ఏమండి, ఈ కుంభరాశి వారికి జన్మలో శని ఇబ్బంది పెట్టదా? శని మీకు ఇబ్బంది పెడదు. శనిదేవుడి తలుగు రాశి కాబట్టి జన్మలో ఉన్నా అయితే కుంపటి కుంపటే, వేడి సెగ సెగే. కాబట్టి కొన్ని పరిస్థితుల్లో మందగ్రహము, శనిదేవుడు మందగ్రహము, స్వచ్ఛయాత్రలో ఉన్నాడు, జన్మలో మీకు జన్మలో ఉన్నాడు. మీకు జన్మలో ఉన్నాడంటే మీ ఇంట్లోనే మీకు కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. ఏం చెయ్యడు, ఆయుష్కారకుడు, చంపడు, ఆయుష్నిస్తాడు, ఆరోగ్యాన్ని ఇబ్బంది పెడతాడు, మనసు చికాకుగా ఉంటుంది, ఒత్తిడి పెరుగుతుంది, కుటుంబ భారం నెత్తి మీద పడుతుంది, బాధ్యతలు పెరుగుతాయి, బాధ్యతలు మొయ్యలేక బాధపడాలి, సమస్యలు జటిల చిన్న చిన్న సమస్యలు కూడా జటిలితంగా మారే పరిస్థితి ఉంది. ఎక్కడికైనా ప్రయాణాలు చేస్తే విలువైన వస్తువులు పోగొట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. చూసారా, శనిదేవుడు గొప్పోడే, కాదనడానికి వీల్లేదు. అన్ని రకాలుగా మంచే చేస్తాడు తప్ప చెడు చేయడు. కానీ ఈ బుద్ధులన్నీ కూడా మీలో ఇమిడి ఉన్నాయి, వీటిని దూరం చేయాలి. బద్ధకం సకల దరిద్రము. బద్ధకాన్ని విడనాడండి. సూర్యోదయానికి ముందు లేవడం నేర్చుకోండి. శరీరం మీద ఎన్నో పడతాయంట.
జీవులన్నీ కూడా ఇప్పుడు మనకు కానీ పక్షులు కూడా, పశుపక్షాదులు కూడా సూర్య నమస్కారం చేస్తాయన్న వాస్తవాన్ని ఎప్పుడైనా మీరు విన్నారా? లేకపోతే ఎప్పుడైనా చూసారా? సూర్య నమస్కారం పశుపక్షాదులే చేస్తున్నప్పుడు మానవులయ్యి మనం ఎంతమంది చేస్తున్నామో ఒకసారి ఆలోచించండి. సూర్య నమస్కారం ఎవరైతే చేసుకుంటారో వారికి ఆరోగ్య సమస్యలు ఉండవు, ఆరోగ్యం పరిపూర్ణంగా ఇస్తాడు. ఐశ్వర్యం, ఆరోగ్యం ఐశ్వర్యం కదండి. ధనం కోట్లుండి మంచం మీద పడి ఉంటాడు, సుఖం ఉంది చెప్పండి. ఎంతమంది సేవ చేసినా మళ్ళా తినలేడు కదా, మళ్ళా ఆనందాన్ని అనుభవించలేడు కదా. అది అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి అది యొక్క బద్ధకాన్ని విడిచిపెట్టండి. కార్యదీక్షాపరుడు కాబట్టి కార్యక్రమాల్లోనే కార్యనిర్వహణలోనే నిమగ్నం ఉండి, విద్యార్థులు కూడా ముఖ్యంగా విద్యార్థులకి చెప్పేది ఏంటంటే మీకు స్మార్ట్ అయినటువంటి తెలివితేటలు ఉన్నాయి. కుంభరాశి అంటే సామాన్యమైనది కాదు, మెరిట్ అయిన రాశి, మెరిట్ స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి మెరిట్ షార్ప్నెస్ కావాలి. కాబట్టి బద్ధకాన్ని విడిచిపెట్టండి. మీకు గ్రహాలు ఏమి చేయవు. ఎక్కడో దూరం కాంతివంత సంవత్సరంలో ఉన్న దో గ్రహం వచ్చి మిమ్మల్ని ఏదో చేసేస్తుందని మభ్యపెట్టడం చాలా తప్పు. ఎందుకంటే ఇది ఒక సిలబస్ కాబట్టి తెలుసుకొని జాగ్రత్త పడడం. ఈ విధంగా ఈ సిలబస్ ఉంది, ఇది గోచార రీత్యా ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటే మనం ఈ విధంగా ఉండాలి అని ఆలోచనాపూర్వకంగా ముందుకు అడుగు తీసి అడుగు పెట్టడం. కాబట్టి మీరు ఎక్కువగా నేను చెప్పేది ఏంటంటే ఆ శనివారం పూట స్థిరంగా ఉన్నటువంటి వారం పూట వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయండి, దైవాన్ని దర్శనం చేసుకోండి. అలాగే అమ్మవారికి ఈ శ్రావణ మాసంలో కుంకుమ పూజ చేసుకొని సుఫలితాలు పొందండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.